Telugu moral stories.
పిల్లలు, ఈరోజు మనం అన్నాదమ్ముల అనుబంధం గురించి కథ చెప్పుకుందాం. ఇద్దరు అన్నాదమ్ములు ఉండేవాళ్ళు. వాళ్ళ పేరు, అన్న పేరు రామయ్య, తమ్ముని పేరు లక్ష్మయ్య. ఊర్లో అందరూ రామయ్య లక్ష్మయ్య గురించి మాట్లాడుకునేవారు, అన్నదమ్ములంటే ఇలా ఉండాలి అని. కానీ కొన్ని కారణాల వల్ల పెళ్ళిళ్ళు అయిన తర్వాత వాళ్ళు వేరు కాపురం పెట్టాల్సి వచ్చింది. తమ్ముడు లక్ష్మయ్యకు పిల్లలున్నారు, కానీ అన్నకు మాత్రం పిల్లలు లేరు. తమ్ముడు లక్ష్మయ్య అన్నకు పిల్లలు లేరు, ముందు ముందు ఏమైనా డబ్బు అవసరం ఉంటుంది, ఆహార ధాన్యాలు అవసరం ఉంటాయి, అందుకని నా పంటలో నుంచి కొద్దిగా అన్న పంటలో వేస్తాను అనుకొని వేస్తాడు. అన్న రామయ్య కూడా తమ్మునికి పిల్లలున్నారు, తనకి ముందు ముందు ఏమైనా అవసరాలు ఉంటాయి అనుకొని తన పంటలో నుంచి కొద్దిగా మొత్తంలో తమ్ముడి పంటలో వేస్తాడు. అలా కొన్ని రోజులు జరుగుతూ ఉంటుంది. అలా పంట మార్పిడి చేస్తూ ఉన్నప్పుడు ఒకరికి ఒకరు ఎదురు పడతారు. అప్పుడు అన్నా తమ్ముడికి ఇద్దరికి ఒకరి మీద ఒకరికి ఎంత ప్రేమ ఉందో తెలిసిపోతుంది. అప్పుడు ఒకరిని ఒకరు కౌగలించుకొని తమ ప్రేమను వ్యక్తపరుస్తారు. మళ్ళీ ఒకసారి ఊరి ప్రజలందరూ అన్నా తమ్ముల అనుబంధం గురించి తెలుసుకొని సంతోషపడతారు. అలాగే కుటుంబం మొత్తం ఒకరినొకరి అర్థం చేసుకొని అందరూ కలిసిమెలిసి ఉంటారు అప్పటి నుండి. కథ మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక share and comment. Please subscribe my channel. ఇంకొక కథతో మళ్ళీ మీ ముందటికి వస్తాను.